Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు నేను ఇది ఒక చిన్న వ్లాగ్లా చేశాను. సో అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So ఇక హాలిడేస్కి అక్క అక్క పిల్లలు, నేను, మా పిల్లలు, మా కజిన్ అందరం వచ్చాము మా అమ్మ వాళ్ళ ఊరికి. సో అప్పుడు కొంచెం అప్పుడప్పుడు చిన్న చిన్న క్లిప్స్గా తీసాను ఇది. సో ఇక్కడ మా అబ్బాయి వచ్చేసి హూలా హూప్ నేర్చుకుంటున్నాడు. ఇదేమో మా అక్క వాళ్ళ అబ్బాయి. సో వీడు బాల్ నేర్చుకుంటున్నాడు. ఇదేమో అమ్మ ఆ రోజు ఫ్రైడే అనుకుంటాను, చక్కగా కల్లాపు చల్లి ముగ్గు చేశారు. మా అమ్మ ఎంత చక్కగా పెట్టిందో, ముగ్గేసి అందులో కలర్స్ కూడా వేసింది అంటున్నట్టు. ఇక్కడ మా అమ్మాయి, మా అక్క వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి క్రోచెట్ అంటారు కదా, ఇట్లా ఉలన్తో అల్లటము ఇది నేర్చుకుంటున్నారు. వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్, అదిగా హాలిడేస్ కదా అన్నట్టుగా తీసుకొచ్చాను, నేర్చుకుంటున్నారు. సో ఇక్కడేమో అది ఇంకా ఆ రోజు మార్నింగ్ నేను ఏమి షూట్ చేయలేదు, ఈవినింగ్ అనమాట. ఇది మా అక్క ఈవినింగ్ పిల్లలు అందరు ఉన్నారు కదా, సో స్నాక్స్ కింద అలా పాయసంలా చేసుకుందామని పాయసం చేసింది అక్క. ఇంకా నేను కప్పుల్లో పోస్తున్నాను. బెల్లం సగ్గుబియ్యం సేమియాతో చేసింది అనమాట ఈ పాయసం. అసలు చాలా టేస్ట్గా ఉంది. కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. సో ఇంకా పాయసం తాగేసామన్నట్టు. ఇది ఆ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే అనుకుంటాను. ఇంకా అందరూ ఉన్నాం కదా అనేసి మా అమ్మ ఏమైనా తింటారు కదా అన్నట్టుగా సజ్జలు ఆడిపించారనమాట. అదే మరగబట్టించారు. సజ్జలు సజ్జ బూరెలు చేస్తారు కదా అందుకనమాట. ఈ సజ్జల బూరెలకి సజ్జలు రెండు కిలోలు అనమాట అవి. అదేమో పచ్చి కొబ్బరి ఏలకులు పేస్ట్ పట్టేశారు. ఇంకేమో ఈ బెల్లం కూడా ఆల్రెడీ కరిగిచ్చి పెట్టారనమాట. ఎందుకంటే కొంచెం డస్ట్ అలా ఉంటుంది కదా, కరిగిచ్చి ఇంకా వాటర్ బెల్లం రసం అలా పోస్తున్నారు. ఇంకా కొంచెం టూ కేజీస్ సజ్జలకేనో కొంచెం బియ్యపిండి వేసారు అన్నట్టు అలా చేత్తో, అంటే ఒక పావు కేజీ ఉంటుందిలేండి. రెండు కేజీల సజ్జపిండికి ఒకటిన్నర కేజీ బెల్లం తీసుకుందమ్మ, కొంచెం ఆ బియ్యపిండి వేసింది అన్నట్టు, ఆ కొబ్బరి పేస్ట్. ఇంకంతే అన్నింటిని బాగా మిక్స్ చేసుకుంటుంది అన్నట్టు. అసలు చాలా బాగా వచ్చాయి సజ్జ బూరెలు అయితే, నాకు భలే నచ్చాయి. మా పిల్లలు కూడా మెత్తగా వచ్చాయి, అసలు చాలా బాగున్నాయి. సో ఇంకా ఈ పిండి అంతా మంచిగా కలిపేసేసి ఇంక ఇందులో కొంచెం ఇది వంట సోడా అంటారు, సోడా ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసింది అన్నట్టు. ఎందుకంటే కొంచెము పొంగుతాయి మంచిగా అనేసేసి ఇంకింత సోడా ఉప్పు కలిపేసి దీన్ని మంచిగా మిక్స్ చేసి ఇంకొక బా గిన్నెకి ఎత్తిచ్చింది అనమాట అమ్మ. ఎందుకంటే ఇంక గిన్నెలోనే సజ్జ బూరెలు చేస్తుంది కదా, సో ఇంకా అది స్వీట్ ఇంకేమైనా హాట్ ఉంటే బాగుంటుంది అనేసి హాట్ కింద చెక్కలు చేస్తా ఉంటుంది, ఉప్పు చెక్కలు. సో అందుకనేసి ఆ హాట్ కోసం చెక్కలు కలుపుతుంది కదా, అది ఎక్కువ క్వాంటిటీ కలుపుతుంది. సో అందుకని అది ఆ పిండి కూడా దీంట్లో కలిపేద్దామనేసి ఇది కొంచెం పక్కన గిన్నెలో తీయించింది అన్నట్టు. సో చూసారా, ఇంకా మా అక్క వాళ్ళిద్దరు కూర్చొని, ఒక అక్క ఏమో బూరెలు వేస్తుంది, మా అక్క ఏమో ఇంకా అక్క ఏమో ఇలా తీస్తుంది అన్నట్టు. ఇక్కడ మా అమ్మ మామూలుగా బాండి ఇలా పెడతారు కదా, ఇట్లా మా అమ్మ వాళ్ళ సైడ్ అంటే ఊర్లో అందరు ఇలా పెడుతున్నారంట, ఒక అది వైట్ ఇది పెద్ద డీస్ లాగా అన్నట్టు. ఎందుకంటే పండగప్పుడు అట్లా చాలా పడతాయి కదా, త్వరగా అయిపోతున్నాయి అనేసి అని ఇంకా మా అమ్మ కూడా అదే పెట్టింది అన్నట్టు. అసలు చాలా త్వరగా అయిపోతున్నాయి.
చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకనేసి అమ్మ కూడా ఇది పెట్టేస్తాను. ఇంకా మా అక్క వాళ్ళు చక్కగా ఒకరు తీస్తున్నారు, ఒకరు వేస్తున్నారు, నేనేమో వీడియో షూట్ చేసుకుంటున్నాను. పిల్లలందరినీ బెడ్రూమ్లో పెట్టింది అమ్మ, ఎందుకంటే బయటనే అట్లా ఆయిల్ పెట్టింది పిండి వంటలు, దాని దగ్గరకు వస్తే కొంచెము జాగ్రత్త కావాలి కదా పిల్లలు అనేసి అందరు బెడ్రూమ్లో ఆడుతున్నారు. ఇంకేమో మేము ఇలా చేస్తున్నాం అన్నట్టు. బూరెలు అయితే చాలా చక్కగా వచ్చాయి అన్నట్టు. బాగా రెడ్డిష్గా కాలిన తర్వాత తీసేస్తుంది అన్నట్టు ఒక్కొక్కటి. ఇక్కడ చూసారు ఎలా వచ్చాయో అసలు. ఇట్లా ఊరికి ఎలా ఎలా ఉంటుందని ఒకటి అలా విరిచాను చూడండి, ఎంత మెత్తగా వచ్చి అలాంటి ఇరిపోయి లోపల చూసారా పొరలు పొరలుగా బాగా పొంగింది అన్నట్టు. పిండి కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇంకేమో ఇది చెక్కలు కలుపుతుంది అనమాట అమ్మ. నేను ఇంకా అవన్నీ వీడియో షూట్ చేసుకొచ్చేసరికి ఇట్లా మొత్తం ఇట్లా గిన్నెలో పోసేసింది అన్నట్టు అన్నీ. అదేమో బియ్యం పిండి, ఆనియన్, పచ్చిపప్పు, పెసరపప్పు, కరివేపాకు, ఇంకా ఇదేమో బియ్యము వాటర్లో కలిపి దాన్ని కొంచెం సేపు స్టవ్ మీద పెడితే కొంచెం ఇట్లా గడ్డగా చాలా థిక్గా అయిన తర్వాత అదే అనమాట. అదేమో అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంక వీటన్నింటిని కలిపి ఇంకా ఇప్పుడు సాల్ట్ వేసారు అన్నట్టు వీటిని మంచిగా కలిపింది. ఇది కొంచెం ఎక్కువ పిండి కదా, బియ్య పిండి వచ్చేసి ఆరు కేజీలు అనమాట. ఆరు కేజీలు బియ్య పిండికి ఇంక ఇన్ని ఇన్ని పప్పులు, ఇంత కరివేపాకు అంతా ఇంత వేసారనమాట. చాలా బాగా వచ్చాయి చెక్కలు కూడా. ఇంకా మా అమ్మ మొత్తం కలుపుతూ ఉంది. మేమందరం ఉన్నాం కదా, ఇంకా మా అమ్మ ఇలానే చేస్తుంది ఎప్పుడు. మాకు ఎప్పుడైనా ఊరికి పంపించాలన్నా కూడా ఇంకా ఇంత పెద్ద పెద్దగా చేస్తుంది అన్నట్టు. అందుకే పెద్ద పెట్టారు కూడా, త్వర త్వరగా కాలిపోతాయి కదా అన్నట్టుగా. ఇంకా మా అమ్మ కొంచెం కలిపింది, చిన్న నువ్వు కూడా కొంచెం కలుపు అంటే ఇంకా నేను కూడా కొంచెంసేపు కలిపి, ఎందుకంటే చాలా పిండి కదా, ఒక్కరు కలపాలన్నా కూడా కొంచెం చేయి నొప్పి వస్తుంది. మా అమ్మ అలా కొంచెం దగ్గర కలిపిస్తే ఇంక మిగతా మొత్తం నేను కలిపాను కొంచెం. ఇంకా కలిపేసిన తర్వాత ఇంకా ఓ పక్క మా అక్క వాళ్ళకి కాలుస్తూ ఉంటే సజ్జబూరెలు, ఇంకా మా అమ్మ పక్కన ఇది ఈ పిండి కలిపేసింది అన్నట్టు. ఇంకా స్టవ్ ఆపకుండా ఇంకా అదే స్టవ్ మీద ఆ బూరెలు దిగానే ఇంకా ఈ పిండి కూడా పెట్టేసుకొని చెక్కలు కూడా చేసేద్దాంలే అన్నట్టుగా. మళ్ళీ ఇది కాసేపు ఇది తర్వాత అదే తర్వాత అంటే పిల్లలు కూడా ఉన్నారు కదా, మళ్ళీ లేచేస్తారు, మంచిగా ఉండదులే అన్నట్టుగా రెండు ఒకేసారి చేసేస్తాను. లెవెన్ కల్లా పెట్టామనుకుంటాను, టూ థర్టీ దాకా పట్టాయి రెండు కలిపి. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా చెక్కలు కూడా వేసేస్తుంది మా అక్క, అమ్మ వేస్తుంది అన్నట్టు చెక్కలు. ఇట్లా కాలిన అన్నీ అక్క తీస్తుంది అన్నట్టు. చాలా బాగా వచ్చాయి చెక్కలు కూడా, అసలు కరకర అంటున్నాయి ఇప్పటికి కూడాను. ఇట్లా అన్నీ అక్క ఇట్లా పెట్టించింది అనమాట పిండి. ఇంకా అన్నీ అక్క ఇట్లా చేస్తుంది రౌండ్స్ బాల్ లాగా. ఇంకా అమ్మేమో అది ప్రెస్ తోటి చపాతీ లాగా చెక్కలాగా నొక్కేసి అవేమో ఆయిల్లో వేస్తుంది. మా అక్కేమో అవి కాలిన తర్వాత అన్నట్టుగా తీస్తుంది.
ఇట్లా అయిపోయింది అనమాట. ఇట్లా అందరూ కలిసి పిండి వంటలు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకెప్పుడెప్పుడు మాటలు మాట్లాడుకుంటే కబుర్లు అన్నిటితో. మీకు కూడా ఇలాగ చేసుకోవటం ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ చేయండి. అది మీరు సెలవులకి ఏమేమి చేసుకున్నారు, అందరు పిల్లలు అందరూ వచ్చి ఉంటారు కదా ఊర్లోకి వెళ్ళేసి అందరూ దగ్గర గ్యాదర్ అవ్వటం, మంచిగా వండుకొని తినటం ఇలా ఉంటాయి కదా. అట్లా మీరేం చేసుకున్నారు నాకు కమెంట్ చేయండి. మేమైతే హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేసామన్నట్టు మా పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు ఇట్లా పిండి వంటలతోటి. ఆ పిండి చూసి ఎంత పిండి అయిందో, ఆరు కేజీల పిండి అనేసరికి ఆ గిన్నె నిండా ఉంది, మళ్ళీ ఇటు సైడ్ ఇంత ఉంది, చేసి చేసి చేయి నొప్పులు వచ్చాయి అన్నట్టుగా అయిపోయింది. చూసారా ఇన్ని చెక్కలు అయ్యాయి. అది పెద్ద గిన్నె ఉండిద్ది కదా, పెద్ద టబ్బు లాంటిది. ఆ టబ్బు నిండా చెక్కలు వచ్చేస్తే ఎంత కర్ర కర్ర క్రంచీగా వచ్చాయో చూస్తుంటే రెడ్డిష్గా బాగున్నాయి కదా, అలా అయ్యాయి. ఇంకా అమ్మ ఆ రోజు అక్క వాళ్ళు వస్తుంటే అక్కడ నెల్లూరు నుంచి మామిడి పళ్ళు కూడా తెప్పించింది. మా అమ్మ వాళ్ళ ఊర్లో మామిడి పళ్ళు ఇట్లాంటిది కొంచెం దొరకటం కష్టం, ఎందుకంటే పల్లెటూరు కదా. వస్తే ఎవరన్నా బండి మీద తీసుకురావాలి అట్లాగా, లేదంటే ఇంక ఇట్లా టౌన్ నుంచి అంటే నెల్లూరు నుంచి అలా తెచ్చుకుంటే చాలా బా అంటే ఎక్కువగా దొరుకుతాయి, మంచిగా వస్తాయి అన్నట్టు. ఇంకా అక్క వాళ్ళు అక్కడి నుంచే కదా వస్తుంటారు అన్నట్టుగా ఇంకా అమ్మ ట్వంటీ కేజెస్ మామిడి పళ్ళు తెప్పించింది. ఇంకా పిల్లలు అందరం మంచిగా ఈ మామిడి పళ్ళు కూడా తినటం బాగా అనిపించింది నాకు. మామిడి పళ్ళు అయితే మంచి అందరికి ఇష్టమైన మా ఇంట్లో. సో మంచిగా మామిడి పళ్ళు అయితే తిన్నాము. ఇంకా అక్క వాళ్ళు బయలుదేరుతున్నారు కదా అనేసి అక్క వాళ్ళకి కూడా కొంచెం పెడదాం కదా అనేసి ఆ మామిడి పళ్ళు తర్వాత నెక్స్ట్ డే రోజు అట్లా బయట పెట్టింది అన్నట్టు. ఇది చూసారా చెక్కలు బూరెలు అవన్నీ అమ్మ ఇట్లా ప్యాక్ చేసింది అన్నట్టు. ఇంకొంచెం చెట్లు కాసిన వంకాయలు అవన్నీ ఉంటే ఇట్లా ప్యాక్ చేసింది. ఇంతే ఫ్రెండ్స్ మాది ఈ వ్లాగ్ అయితే. సో మీకు కనుక నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.